మాతంగీదేవిని ప్రార్థించడం వల్ల సాహిత్యం, చదువు, తెలివి, జ్ఞానం ప్రాప్తిస్తాయి. మాతంగ మా మాతంగ మాత వీణాపాణి శ్యామలారూపంగా సరస్వరూప సరస్వతి స్వరూపమై అనుగ్రహించే ఈ మాతంగీదేవి బ్రహ్మగారి పక్క నుండే ఆయన అర్ధాంగి కాదు. ఈ మాతంగ కన్య అమ్మవారి శక్తి, దశమహావిద్యలో ఒక స్వరూపం. మాతంగియే రాజశ్యామల లలితాపట పరాభట్టారికా స్వరూపం కొలువుదీరినప్పుడు మహామంత్రిగా కుడి పక్కన ఉండే తల్లి ఈ శ్యామల. శాక్తేయంలో బుద్ధికి విద్యకు ఈమెను సేవిస్తారు. ఈమెను సేవించడం ద్వారా అనితర సాధ్యమైన సాహిత్యము, తెలివి, జ్ఞాన సముపార్జన సిద్ధిస్తాయి. తంత్రసారంలో మాతంగి మాత నీలిరంగులో శ్యామలా వర్ణంలో ఉన్నట్టుగా వివరిస్తుంది. శ్యామలా వర్ణం అనేది పూర్ణమైన జ్ఞానానికి ప్రతీక. శివశక్తి జ్ఞానాంబిక, విష్ణు స్వరూపంగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరు అలా విష్ణు స్వరూపులు కూడా ఇదే వర్ణంలో ఉండటం ఇక్కడ గమనించదగ్గ విషయం. ఇంకా ఈమెని చంద్రవంక శిరస్సును ధరించిన తల్లిగా, త్రినేత్రాలతో చక్కని ఉన్న వెన్నెల వంటి విరాజిల్లే తల్లిగా ఈ మాతంగ మాతను అరవై నాలుగు కళలకు అధినేత్రిగా శారదా తిలకంలో అమ్మ రాజమాతంగిని కూడా సరస్వతీదేవి వలె వీణను చేతిలో ధరించి ఉంటుంది. కానీ ఈమెను మాతంగి శివుని భార్యగాను కాళిదాసుని శ్యామలా దండకంలో వర్ణిస్తుంది.